Hello yes, welcome to our channel. నేను మీ యాంకర్ రెబెకా. సో మనం చాలా హెల్త్ టిప్స్ అనేవి ఇప్పటివరకు చేసాము. సో డాక్టర్ మేరకు, అంటే మన ఆయుర్వేదిక్ డాక్టర్స్ చెప్పిన మేరకు, సో ఎలాంటి స్కిన్ కేర్ రొటీన్ వీడియోస్ కూడా చాలా చేసాము. సో ఈ రోజు మనకి బాగా స్కిన్ పైన డర్ట్ ఉన్నా, లేదు అని అంటే ఎండలోకి వెళ్ళినప్పుడు ట్యాన్ అవుతూ ఉంటుంది కదా, సో ఇలాంటివి రిమూవ్ అవ్వాలి అని అంటే మన ఇంట్లో దొరికే కొన్ని ఐటమ్స్ తోటి, అంటే ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మన వంటిల్లే ఆరోగ్యానికి అన్నిటికీ నేస్తం అంటూ ఉంటారు కదా, ఆ వంటింట్లో దొరికే వాటితోటి అంటే ఇన్స్టాంట్గా ఎలా రిమూవ్ చేసుకోవాలి అనేది ఒక 3 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. వాటితోటి అది ఎలా చేయాలి ఏంటి అనేది మీ అందరికీ చూపించేస్తాను. సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది చూసేద్దామా? సో టమాటో తీసుకోండి. యాక్చువల్గా దీన్ని మనం మిక్సీ చేసినా ఓకే, లేదు అని అంటే అంత పెద్ద ప్రాసెస్ ఎందుకు అని అంటే జస్ట్ కట్ చేసి తీసుకున్నా సరిపోతుంది. కొంచెం టర్మరిక్ పౌడర్, పసుపు. సో మనందరం కూడా పొద్దున్న లేవంగానే కాఫీ లేనిదే ఎవరికి కూడా రోజు గడవదు. సో అలాంటి ఒక కాఫీ మన స్కిన్ని, అంటే డెడ్ స్కిన్ ఉంటుంది కదా, చచ్చిపోయింది స్కిన్ అంతా నీది అంటూ ఉంటారు కదా, ఏంటి అలా అయిపోయింది, అంటే ముడతలు వచ్చినట్టు ఇలాంటి ఒక స్కిన్ ఉంటుంది చూడండి. ఆ స్కిన్ని కాంతివంతంగా చేయడానికి ఈ బ్రూ పౌడర్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. సో అందులో ఈ టమాటో జ్యూస్ కలిపిన అండ్ టర్మరిక్ పౌడర్ కలిపినా సరే, న్యాచురల్గా దొరికే టర్మరిక్ పౌడర్ ఉన్నా ఓకే, లేదు అని అంటే మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నదైనా సరే అదైతే కొంచెం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ మూడింటిని కలిపి ఎలా వర్కౌట్ అవుతుంది అనేది మీకు లైవ్లో చేసి చూపిస్తా. సో చెప్పా కదా, టమాటాని మరీ అంత పెద్ద ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కాఫీ పౌడర్, న్యాచురల్ది అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే కలర్ ఉండదు. బట్ మనకి మార్కెట్లో దొరికేదైతే ఇందులో కలర్ వేస్తారు కాబట్టి పసుపు అనేది కొంచెం తీసుకోండి. సో ఎందుకంటే దాన్ని అంటే వాల్యూస్ అనేవి పోతాయి అన్నమాట. సో ఇదిగో టమాటో కొంచెం వేసుకోండి. ఈ టమాటోని పడేయొద్దు, పక్కన పెడితే. చాలామందికి ఎండలోకి వెళ్ళొచ్చిన తర్వాత బాగా టాన్ అయిపోతూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు 2 డేస్కి ఒక్కసారి అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో మీ అందరికీ తెలుసు కదా, ఆయుర్వేదిక్ డాక్టర్స్ తోటి మనం షూట్ చేస్తూ ఉంటాము. సో వాళ్ళు చెప్పినటువంటి కొన్ని మీ అందరికీ యూజ్ అయ్యే థింగ్స్ తీసుకొని ఈరోజు మీ అందరికి చూపిస్తున్నా. సో మన ఏమి ఓన్ ప్రయత్నాలు కాదు ఇవి. సో ఇలా, సో దీన్ని టమాటాని ఎందుకు పడేయొద్దు అన్నానంటే, ఈ టమాటాని దీని లోపల ఈ మిక్సీ చేసినటువంటి ఏదైతే ఉందో దాని లోపల పెట్టి స్కిన్కి అప్లై చేసుకోవాలి. సో జస్ట్ ఇలా.
ఇలా అప్లై చేసుకుంటూ ఉండాలి. కొంచెం సేపు మొత్తం ఇట్లా స్కిన్కి అంతా అప్లై చేసేయండి. ఫస్ట్ ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంది, ఏమన్నా ఇచ్చింగ్ లాంటివి వస్తుంది అని అనుకుంటే ప్యాచ్ టెస్ట్ అనేది జస్ట్ ఇట్లా మీరు హ్యాండ్కి చేసుకున్న అంటే ఒక 10 to 15 minutes దీన్ని ఇట్లా వదిలేసామనుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇచ్చింగ్ లాంటిది లేదా రెడ్నెస్ లాంటివి ఏమైనా వచ్చినాయి అనుకోండి, ఫేస్కి పెట్టడం అవాయిడ్ చేయండి. ఎందుకంటే కొంతమంది స్కిన్ అనేది చాలా సెన్సిటివ్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఏమైనా కొంచెం న్యాచురల్ అయినా సరే కొంచెం అంటే కొంచెం వాళ్ళకి సెట్ కాదనమాట. సో అలాంటి వాళ్ళు దీన్ని అవాయిడ్ చేసేయండి. అండ్ డర్మటాలజిస్ట్ని ఒకవేళ కన్సల్ట్ అవుతే వాళ్ళు మీకు సజెస్ట్ చేస్తారు ఎలాంటిది యూస్ చేయొచ్చు అనేది. బట్ ఇవైతే న్యాచురల్గా మన ఇంట్లో దొరికే కాబట్టి ఆల్మోస్ట్ 90% అందరికీ వర్కౌట్ అవుతుంది. బట్ ఆ 10% మందిలో మనం ఉంటే మాత్రం మీరు చాలా అన్లక్కీ అని చెప్తా. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి న్యాచురల్ కదా అసలు ఏవి సెట్ కావు, ఒక క్రీమ్ కూడా ఫేస్కి రాయలేము. అలాంటి బై గాడ్ గ్రేస్ నాకైతే అలాంటి స్కిన్ లేదు. లేదు అని అంటే ఇలాంటివి ఏం అప్లై చేసినా నేనే ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యి ఉండేదాన్ని. సో చూసారు కదా, ఇలా అప్లై చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వెయిట్ చేయండి. 10 మినిట్స్ తర్వాత వాష్ చేసుకుని వచ్చి చూపిస్తాను. సో అంటే ఇన్స్టాంట్ గ్లో అనేది ఖచ్చితంగా వస్తుంది. అది ఎలా ఉంటుంది అనేది ఒకసారి వాష్ చేసిన తర్వాత 10 మినిట్స్ తర్వాత వస్తాం.
10 minutes later.
So after 10 minutes తర్వాత వాష్ చేసుకొని వచ్చాను. సో ఇన్స్టాంట్ గ్లో అని ఎందుకన్నాను అని అంటే ఇప్పుడు మీరు చూడండి. సో చూసారు కదా, నేను నా లెఫ్ట్ సైడ్ హ్యాండ్కి అప్లై చేశాను, ఇది నా రైట్ హ్యాండ్. సో ఇన్స్టాంట్గా మనం ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా లేదా బయటకు వెళ్ళాలన్నా జస్ట్ 10 మినిట్స్లో ప్యాక్ అనేది వేసుకోవచ్చు. గోల్డెన్ ఫేషియల్స్ అంటూ ఉంటారు కదా, సో అలాగా దీన్ని కనుక మనం చేసామనుకోండి, వీక్లో 3 to 4 times అలా చేశారనుకోండి, మీ స్కిన్ అనేది చాలా గ్లోయింగ్గా ఉంటుంది. Then దీంతో పాటు కూడా ఇంటేక్ కూడా అంతే మంచిగా తీసుకోవాలి. సో బయట పూత ఒక్కటే, అది స్కిన్కైనా హెయిర్కైనా సెట్ కాదు. డెఫినెట్గా మనం వాటర్ ఎక్కువ తీసుకోవాలి. 3 లీటర్స్ లేదు అంటే 2 లీటర్స్ అన్నా డెఫినెట్గా తీసుకుంటేనే స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి స్కిన్ అనేది రఫ్ అయిపోతూ ఉంటుంది. అది ఏంటి అని అంటే డిహైడ్రేషన్. ఈ డిహైడ్రేషన్ అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అది వింటర్ సీజన్లో ఉంటుంది అండ్ అలానే సమ్మర్ సీజన్లో ఎప్పుడైనా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంటేక్ వాటర్ అనేది తీసుకోండి. మంచి లీఫీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ లాంటివి ఇంటేక్ తీసుకున్నట్లయితే మన స్కిన్, హెయిర్ మొత్తం కూడా చాలా హెల్తీగా ఉంటుంది. సో మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ట్రై చేస్తే మాత్రం రిజల్ట్స్ని కూడా కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తే అప్పటి వరకు చూస్తూనే ఉండండి ManamTv.